ఇందిరానగర్లో ఈ పండగ సందర్భంగా మా ఇందిరానగర్ వాసుల ఐక్యతను చాటి చెప్పే విధంగా ఈ రోజు మేము ఈ భోగి పండుగను చాలా ఘనంగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దానికి కాలనీలో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యుడు కూడాను మాకు సంపూర్ణమైన మద్దతును ప్రకటించారు. అందరూ వచ్చారు, చాలా ఆనందంగా ఈ రోజుని గడిపారని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, అందరం కలిసిమెలిసిగా ఒక కుటుంబ సభ్యుల్లా పాల్గొని ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంత దిగ్విజయంగా పూర్తి చేయగలిగాం. అందుకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వకంగా మరొక్కసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. ముఖ్యంగా
ఈరోజు ఈ భోగి సందర్భంగా ఇందిరానగర్ కాలనీలో ఇంత అద్భుతంగా అందరూ పార్టిసిపేట్ చేసి పిల్లలు పెద్దలు, అలాగే కాకుండా నిన్న మా ఇందిరానగర్ మహిళలందరూ వచ్చి ముగ్గులు వేశారు. అందరూ బాగా సహకరించారు. ఇదే విధంగా అందరూ కలిసికట్టుగా ప్రతి సంవత్సరము ఇంతకంటే ఘనంగా జరుపుకుంటాను కోరుచు.
ఇందిరానగర్ కాలనీ కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు మన అందరి పార్టిసిపేషన్ తో భాగస్వామ్యంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముగించాము. ఇందుకు కారణమైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో కూడా ప్రతి ఒక్కరూ ఇలాగే ముందుకు వచ్చి సహకరిస్తే ఇంతకన్నా మంచి కార్యక్రమాలు చేసి NARASANNAPETA లోనే ఇందిరానగర్ని ఒక ఆదర్శమైన కాలనీగా మలచాలని మా తాలూకా ప్రయత్నము, మా కోరిక. మీకు ధన్యవాదాలు మీ అందరికీ.
సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇందిరానగర్ కుటుంబం అంతా ఏకతాటి మీదకి వచ్చి ఒకే దగ్గర సంక్రాంతి సంబరాలు అంటే అందే. ఈరోజు సంక్రాంతి ముందే వచ్చింది మాకు, భోగి కాదు సంక్రాంతి కూడా ఈ రోజు అయిపోయినంత ఆనందంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేమంతా సంతోషంగా జరిగింది.